భారతదేశంపై సుంకాల పేరుతో విరుచుకుపడుతున్నటువంటి ట్రంప్ ఇప్పుడు పాకిస్తాన్కి దగ్గర అవ్వడమే కాదు, మొన్న ఈ మధ్య జూన్లో ఆర్మీ చీఫ్ మునీర్ని పిలిపించుకొని పక్కనే కూర్చోబెట్టుకుని విందివ్వడం, ఒక అమెరికా అధ్యక్షుడు ఒక డిఫెన్స్ చీఫ్ కూడా ఇలా విందివ్వడం అనేది ఒక చర్చనీయాంశమైంది అప్పట్లో. కొన్ని పాశ్చాత్య దేశాలు కూడా దీని గురించి మాట్లాడుకున్నాయి. అలాగే ఇప్పుడేమొచ్చేసి రెండోసారి కూడా పిలిపించుకొని అక్కడ ఒక కమాండర్ పదవీ విరమణ చేస్తే ఆ కార్యక్రమంలో పాల్గొన్నాడు. అలాగే సైనికాధికారులతో మాట్లాడడం జరిగింది. ఎన్ని రోజులు అక్కడ ఉంటాడన్న విషయం తెలియలేదు, కానీ ఎందుకు వెళ్ళాడన్న విషయం తెలియదు. కాకపోతే భారతదేశానికి ఏదో ఒక విధంగా మండే విధంగా అయితే వీళ్ళంతా కూడా ఈ పర్యటనలు చేస్తున్నారు, వాళ్ళు కూడా రప్పించుతున్నారు అంతే, ఇందులో ఇంకేం లేదు. ఈ మధ్య ట్రంప్ కొంచెం ఓవర్ యాక్షన్ చేసి మరి పాకిస్తాన్లో ఈ యొక్క చమురు నిల్వల గురించి మాట్లాడుతున్నాం, చమురు ఎక్కడ నిల్వ చేయాలి, ఎలా చేయాలి, త్వరలో పాకిస్తాన్ దగ్గర కూడా భారత్ చమురు కొనే అవకాశాలు ఉన్నాయంటూ కొంచెం తీవ్రంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఓవర్ యాక్షన్ చేయడం జరిగింది. భారతదేశానికి ఏదో ఒక విధంగా ఇబ్బందికి గురి చేయడానికి, లేదా భారతదేశానికి మనం ఏదో ఒకటి చేసి మండే విధంగా చేయాలి. ఎందుకంటే మోదీ వినడం లేదు, ట్రంప్ మనం ఒకవైపు ఏమొచ్చేసి నేను సుంకాల మీద సుంకాలు విధిస్తే, ఇంత టారిఫ్ విధిస్తే, 50% విధించినా కూడా మోదీ దారికి రాకుండా మళ్ళీ అటు చైనాతోటి ఇటు రష్యాతోటి అంటగాగుతాడా అంటే వాళ్ళందరూ కలిసి ఏకమయ్యి ఇప్పుడు అమెరికా డాలర్ను తగ్గిస్తారా? అందుకని ట్రంప్కి మండింది కదా, ఇప్పుడు మోదీకి కూడా మండాలి. అందుకు ఇప్పుడు ఇదంతా అంతే తప్ప పాకిస్తాన్పై ప్రేమ కాదు. కావాలంటే మీరు చూడండి, ఏదో ఒక రోజు పాకిస్తాన్ ఈ అమెరికాతో తిరగడమే చాలు, ఈ తిరగడానికే విమాన ఖర్చులకే కొంత డబ్బు పెడుతుంది. మేము అమెరికాకి దగ్గర అవుతున్నాం, మేము ఏదైనా చేయగలం, మా దేశం సామాన్యమైనటువంటి దేశం కాదు అంటూ మాట్లాడుకుంటారు. తర్వాత ఏమొచ్చేసి వీళ్ళు చైనాకు దూరం అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇటు అమెరికా చైనా రెండు కూడా ఎప్పుడూ శత్రువులుగానే ఉంటాయి. ఇప్పుడు అమెరికాకు కనుక దగ్గర అయితే ఇటు చైనాకు దూరం అవ్వాల్సి వస్తుంది. చైనాకు దూరం అయితే ఇది వ్యూహాత్మక భాగస్వామి నుంచి దూరం అయితే కనుక పాకిస్తాన్కి కొంత నష్టమే, కొంత లాభము ఉంటుంది, కొంత నష్టము ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ పూర్తిగా చైనా మీద ఆధారపడినటువంటి దేశం. అది నిధులు ఇవ్వకపోతే, అది ఆ భిక్షం ఇవ్వకపోతే కనుక పాకిస్తాన్ మెదిలే పరిస్థితి ఉండదు. అలాగే అమెరికా మీద కూడా ఆధారపడుతుంది. ఇప్పుడు ఈ రెండు దేశాలు కూడా అందితే జుట్టు లేదంటే కాలు పట్టుకునే రకాలు ఇవి. పాకిస్తాన్ని కేవలం భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి పెంచి పోషిస్తుంటాయి. అమెరికా కూడా అంతే, చైనా కూడా అంతే. చైనా కూడా పాకిస్తాన్ పెంచి పోషించడానికి తన ఖనిజ సంపదను తీసుకువెళ్ళిపోవాలి, పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఖనిజ సంపద. అలాగే భారతదేశాన్ని కూడా ఇబ్బంది పాలు చేయాలి, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోదీకి కూడా మండాలి, నాకు ఇంత మండే విధంగా చేశాడు కదా, నాకు చిర్రెత్తుకొచ్చేలా చేశాడు కదా, నాకు పిచ్చెక్కిపోయేలా చేశాడు కదా, నేను కూడా నరేంద్ర మోదీని అలాగే చేస్తానని చిన్న ఈగో అంతే.